సో ఇప్పుడైతే నాతో పాటు కొల్లాపూర్ డ్రైవర్ ఇంకా కండక్టర్ ఇద్దరు ఉన్నారు. అసలు బస్సెస్ పరిస్థితి ఎట్లుంది, ఎంతమంది ఎక్కుతున్నారు, ఏంది, దాని వల్ల ఉపయోగం ఉందా లేదా, వీళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో ఒకసారి అంకుల్ తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అంకుల్.
ఏమంటే ఇంత ముందుకు ఈ ఫ్రీ ట్రావెల్ పెట్టక ముందుకు బస్సులో ఒక ఫిఫ్టీ మెంబర్స్ సీట్స్ అంటే ఒక టెన్ మెంబర్స్ ఉంటుండే లేడీస్. ఇప్పుడు జెంట్స్ పరిస్థితి టెన్ మెంబర్స్ gent
అంటే ఓన్లీ టెన్ మెంబర్స్ మాత్రమే లేడీస్ ఎక్కుతుండే,
టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ మాత్రమే ఉంటుండ్రి. అటువంటిది ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ జెంట్స్ అయ్యారు, సిక్స్టీ మెంబర్స్ లేడీస్ అయ్యారు. స్టాండింగ్ స్టాండింగ్లో పోతుంది బండి.
సిక్స్టీ మెంబర్స్.
అంటే పబ్లిక్ అవగాహన ఏ విధంగా అందుకు బయటకు అంత ఇదిగా వస్తున్నారో తెలియట్లేదు. సరే ఇది ఉత్సాహమా లేకపోతే ఏ విధంగా అనుకోవాలో తెలియట్లేదు. ఇంకోటి దగ్గర దగ్గర షాపులో దిగాలని చెప్పి ఒత్తిడి తేవడము, డ్రైవర్ల డిస్కస్ పెట్టుకోవడం, మీరేం చేస్తున్నారు మాకు ఫ్రీగా పెడుతున్నారు కదా అని చెప్పి మా దగ్గర డిస్కస్ చేయడము, అట్లా అదే విధంగా గొడవలు జరుగుతుంది.
సో ప్రయా ప్రయాణికులు కూడా ఎవరైనా మీతో గొడవ పడడం జరుగుతుందా?
జరుగుతుంది. అంటే వాళ్ళకి అవగాహన లేక, యాక్చువల్గా ఇది ఆర్డినరీ ఎక్స్ప్రెస్ అని తేడా లేకుండా వాళ్ళు జర్నీ చేయడము, నాకు ఫ్రీయే కదా మేము ఇక్కడ ముందర దిగేస్తాం ఆ విధంగా చేయడం.
సో ఎక్స్ప్రెస్ అంటే ఇంకా నాన్ స్టాప్ వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి తెలియక ఏడంటే ఆడ ఆపమని చెప్పి.
ఆ విధంగా మొన్న మా ఎండి గారు ఆ విధంగా వాయిస్ చెప్పడం జరిగింది కాబట్టి కొంత కొంత కంట్రోల్లో ఉంది.
సో ఇప్పుడైతే ఫ్రీ బస్సెస్ పెట్టినప్పటి నుంచి అయితే sixty fifty to sixty members ladies అయిపోయింది.
లేడీస్ లేడీస్ అవుతున్నారు లేడీస్ అవుతున్నారు. సరే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో మాకు డ్రైవర్ కండక్టర్ సహకరిస్తే మేము కూడా మంచి హ్యాపీగా జర్నీ చేయడానికి వీలవుతుంది.
సో వాళ్ళ దగ్గర ఏమేమి ఐడి ప్రూఫ్స్ తీసుకుంటున్నారు ఇప్పటి వరకు?
మేము ఇప్పటి వరకు ఒరిజినల్ ఆధారు లేదంటే ఓటర్ ఐడి, మరీ డ్రైవింగ్ లైసెన్స్ అటువంటి వాళ్ళు రేర్ రేర్ జర్నీ చేయడం రేర్.
చాలా వరకు అయితే ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు
ఒకవేళ మొబైల్లో ఉంటే ఆధార్ కార్డు.
అది గతంలో స్టార్టింగ్లో నడిచింది. తర్వాత ఒక వన్ వీక్ తర్వాత ఆటోమేటిక్గా ఒరిజినల్ కార్డ్స్ ఉంటేనే ఫ్రీ ఎలిజిబుల్ అనేది ఒకటి.
సో ఎందుకని ఇప్పుడు ఫోన్ లో చూపిస్తే కూడా సేమ్ ఆధార్ కార్డు ఉంటది కదా.
సేమ్ ఉండొచ్చు కానీ ఐడెంటిటీ అనేది ఒక ఒరిజినల్గా ఉంటే చూస్తే రేపు ట్రెకింగ్ చెకింగ్ వాళ్ళు ఎవరు వచ్చారో ఐడి ప్రూఫ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఒరిజినల్ ఐడి ఉంటేనే యాక్సెప్ట్, ఎందుకంటే ఫ్రీ అనే దానికి కూడా ఒక అర్థం అనేది ఒకటి ఉండాలి.
ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే క్రౌడ్ అయితే ఎక్కువ అవుతుంది. బై మిస్టేక్ లో చేతుల నుంచి అది మిస్ అయిందంటే మళ్ళీ అది కూడా ప్రాబ్లమే కదా.
ప్రాబ్లమే కానీ ఇప్పుడు పబ్లిక్ ఆ విధంగా అంత ఇదిగా ఆ విధంగా క్రౌడ్ అవుతుంది అని చెప్పి ఎవరు బయటకు రాకుండా ఉండట్లేదు. అందరు ఇంకా పబ్లిక్ పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు.
సో వాళ్ళు మీకు సహకరిస్తున్నారా మళ్ళీ ప్రజలు?
ఇంకా ఉంటారు కొంత ఒక ఖచ్చితంగా ఐదు పది మంది తెలియదు. ఎందుకంటే ఇంట్లో నుంచి ఉన్న వాళ్ళు ఎక్కువ చాలా మంది బయట ఎక్కువ జర్నీ చేయని వాళ్ళంతా వస్తున్నారు కదా. వాళ్ళకి ఇంకా ఆర్డినరీ ఎక్స్ప్రెస్ అవగాహన లేక అవగాహన లేక మాకు ఓవర్ కాన్ఫిడెన్స్, మాకు ఎక్కడైనా దిగాలి కదా, మేము ఇక్కడ దిగాలి మాకు పని ఉంది అనే విధంగా మాట్లాడు.
కండక్టర్ని డ్రైవర్లు చాలా ఇబ్బంది పెడుతున్నారు.
సో మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
మాకైతే చాలా రిస్క్ అనిపిస్తుంది మేడం. ట- ట- టైర్లు అవి కట్టాలనేది చాలా భారం పడి ఒత్తిడి పడి బండి ఖరాబ్ కానికే దగ్గర అవకాశంలో ఉంటుంది. దీని వలన మైలేజ్ రావడం, మా ఓనర్లు ఒత్తిడి పెట్టడం, మైలేజ్ రాకపోవడం చాలా ఇబ్బంది ఉంది. ఇంకా అడ్డగోలు స్టాపులలో ఆపుతున్నారు, ఏమన్నా నీకు రాదు ఇప్పుడు అని డిఎం వాళ్ళు అందరూ ఉండి వాళ్ళు చెప్పినట్లు ఇన్- వినాలి కాబట్టి మేము వినాల్సిందే తప్పదు.
క్యూ పద్ధతి కూడా ఎవరు పాటించట్లేదు.
పద్ధతి లేదు, ఏం లేదు. బస్సు వచ్చిందంటే ఆటోమేటిక్గా మొత్తం గుంపులు గుంపులు వచ్చి ఎక్కుతున్నారు.
సో అయితే ఆడోళ్ళ రాజ్యం నడుస్తుంది అంటారా?
ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా అక్కడ నుంచి జీవో ఒప్ప- ఒప్పందమైనందుకు మనం ఏం చేయలేము. వాళ్ళు చెప్పినట్టు మనం వినాల్సిందే తప్పదు.
సో ఇప్పుడు చాలా మంది మేము బాయ్స్ తో కూడా మాట్లాడినాం, అంకుల్ వాళ్ళతో స్టూడెంట్స్ తో కూడా మాట్లాడినాం. అంటే మేము కూడా ఓట్లు వేసినాం కదా, మాకు కూడా ఫ్రీ ఇవ్వాలి అని అంటున్నారు కదా. ఒకవేళ ఆ, ఇప్పుడు ఏదైతే ఫ్రీ గర్ల్స్ కి మాత్రం, ఆడ మహిళలకు మాత్రమే ఫ్రీ ఉంది, ఒకవేళ బాయ్స్ కి కూడా ఫ్రీ పెడితే పరిస్థితి ఎట్లుంటుంది?
రాబోయే భవిష్యత్తులో ఇంకే విధంగా అలకొలం అయితే చెప్పలేము సమాజం.
దీన్నే ఇప్పుడు భరించలేక
ఇదైతే భరించలేకపోతున్నాం ఇప్పటికైతే. ఒత్తిడి చాలా ఒత్తిడి పడుతుంది మాకైతే. మైండ్ ప్రాబ్లం చాలా అవుతుంది. ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి దగ్గర దగ్గర షాపులు ఎక్కించినాక ఎందుకు ఎక్కించుకోవు, ఎందుకు దింపవు అని గొడవ పడుతుంటారు. ఇంకా వాళ్ళతో వాళ్ళకు గొడవతో మాకెందుకని ఇంకా దిగిపోతే దిగుతా అని దింపుతూనే ఉంటాం మేము.
ఎక్స్ప్రెస్ అని తెలియక
మాకేందంటే రోజు చేసేదే తప్పదు అన్నట్లు మేము దింపేస్తుంటాం.
మీకు కూడా ఇది పెద్ద రిస్కే.
చాలా రిస్క్ ఉంది.
ఇంతకుముందు ఎంత ఎంతమంది బస్సులో ఎక్కేవాళ్ళు?
ఇంతకుముందు అంటే ఒక థర్టీ ఫార్టీ వరకు ఉంటుండే. ఇప్పుడు దాదాపు అంటే వన్ ట్వంటీ వన్ థర్టీ వరకు మొత్తం స్టాండింగ్ అయిపోతుంది బండి.
సో దీని వల్ల ఎంతవరకు లాస్ అయ్యే అవకాశం ఉంది గవర్నమెంట్?
గవర్నమెంట్ లాస్ అయ్యేది ఉందంటే మనకు జీరో టికెట్ వచ్చిన కాడ నుంచి గవర్నమెంట్ కట్టిస్తుంది ఆర్టీసీ కానీ అనుకుంటున్నాం. అది ఎంతవరకు సాధ్యమవుతుందో చెప్పలేము ఇప్పుడు.
Thank you అన్న. సో లోపలికైతే పోదాం ఒకసారి. సో ఫస్ట్ డ్రైవర్ అన్నతో మాట్లాడతా. నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఏంది పరిస్థితి ఎట్లుంది?
బాగానే ఉంది. పెట్టినందుకు జర ఇబ్బందే ఉంది కానీ కాకపోతే కొద్దిగా తగ్గించేది ఉండే రేటు.
అంటే రేట్ తగ్గిస్తే బాగుంటుందనా లేకపోతే ఫ్రీ పెట్టడం బాగుందా?
రేటు తగ్గించుంటే బాగుండు. ఫ్రీ పెట్టడం ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అంటే మీరు మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఓ ఓ ఏగలేకపోతున్నాం మందితోని. ఇప్పుడు ఏంటే ఫుల్ అయిపోతుంది. ఆరంగ పెట్టలకల్లా ఆలడ పడతారు, ఇబ్బంది అవుతుంది.
అంటే గర్ల్స్ ఎక్కువ ఎక్కుతున్నారా?
మొత్తం కలిసే చూసుకోండి ఒకసారి, చూడాలి, చూసేది మొత్తం కలిసే ఉంటున్నాం.
మొత్తం గర్ల్సేనా?
Seventy percent girls, thirty percent boys.
So boys కి సీట్లు ఇస్తున్నారా మళ్ళా? అంటే మే- మీరు మీరు చూస్తారు కదా.
ఇస్తలేరు, మొత్తం వాళ్ళే సీట్ అవుతుంది.
సో కొట్లాటలు ఏమైనా అవుతున్నాయా బస్సులలో?
ఏమైతలేవు, కొట్లాట్లయితే ఏమైతలేవు.
అంటే సీట్ల కోసం కొట్లాడతారు కదా.
ఇక కొట్లాడతలే అంటే ఇక మామూలుగా కొట్లాడుతుంటారు. ఇక అది కామన్, అది అది రెగ్యులర్గా అవుతుంది.
ఇంకా ఎలాంటి ఉప ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఇక అదే టైర్లు బండి ఎక్కి చాలా ఎక్కుతున్నారు, ఒక వంద మంది అన్ని అట్లా.
ఓకే అన్న, thank you.
నమస్తే ఆంటీ, ఎక్కడ నుండి వచ్చినారు?
నమస్తే. కామారెడ్డి నుంచి.
కామారెడ్డి నుంచి మహబూబ్ నగర్ పోతున్నారా? ఎట్లా అనిపిస్తుంది?
లేక కొత్తూరు కొత్తు ఆ, మంచిగా అనిపిస్తుంది.
ఫ్రీ కొత్తూరు పోతున్నారు, మంచిగా అనిపిస్తుంది. కానీ సీట్లు ఇస్తలేరంట కదా మొగోళ్ళకి.
ఆ మొగళ్ళకి సీట్లు ఇస్తలేరు. ఉమ్.
ఇప్పుడు మీరు కూడా కూర్చున్నారు,
ఆడపిల్లలకు కూడా సీట్లు దొరకలేవు, ఒక్కొక్కసారి కష్టం అవుతుంది, కొట్టుకుంటున్నారు.
కొట్టుకుంటున్నారు.
ఆ
దీనివల్ల ఉపయోగం ఉందా అసలు గవర్నమెంట్కి ఏమన్నా?
ఇక తెలియదు.
మీకైతే మంచిగా అనిపిస్తుందా ఈ ఫ్రీ బస్సెస్?
మాకు మంచిగా అనిపిస్తుంది సీటు దొరుకుతుంది. సీటు దొరకకుంటే చాలా కష్టమవుతుంది.
ఇంకొకటి ఇక్కడ ఫ్రీ బస్ పెట్టినారు కానీ బియ్యం సంచుల రేట్లు కూడా పెరిగినాయి కదా, ఆ మ్యాటర్ తెలుసా మీకు?
అది తెలియదు, ఇంకా తెలియదు. ఉమ్.
సో ఇప్పటికైతే ఫ్రీగా ఇస్తుండ్రు, ఎక్కుతున్నారు, మంచిగా పోతున్నారు.
ఆ, అవునవును. ఇగో
ఎక్కడికన్నా యాత్రలకు పోయినారు ఇప్పటి వరకు?
ఇంకా పోలేదు, ఇంకా ఉన్నాయి, ఆ, ఉన్నాయి కానీ పోవాలి.
ఏమైనా ప్లానింగ్స్ ఉన్నాయా అట్లా? ఎవరెవరు పోదాం అనుకుంటారు? అంటే ఫ్రీ బస్ ఉన్నందుకు పోదాం అనుకుంటున్నారా?
ఆ, కానీ ఇంకా పోలేదు, పోవాలి.
ప్లానింగ్లు ఉన్నారా మళ్ళా?
ఉన్నాము.
ఎవరెవరు పోదాం అనుకుంటున్నారు?
ఆ, మా బిడ్డ, మా కూతురు, అల్లుడు అందరం పోదాం.
సో చూస్తున్నారు కదా, మా ఆంటీ అయితే ఫుల్ ఫ్లో లో ఉంది. సో ఇంకెవరితోనైనా మాట్లాడి తెలుసుకుందాం. అంటే మీరు ఎక్కడ నుండి వచ్చినారు?
మేము జడ్చర్ల నుంచి వచ్చినాం.
సో free buses వల్ల మీకు ఉపయోగం ఉందా?
ఇంకా మంచిగానే ఉంది అందరిలాగా మేము.
కానీ మగవాళ్ళు ఏడుస్తున్నారు కదా,
ఏడుస్తారు అంటే కూర్చోవాలి, మా వాళ్ళని వద్దంటలేము కదా, కూర్చో అంటున్నాం కదా.
అంటే వాళ్ళు కూడా ఓట్లు వేసినారు కదా.
వేసిర్రు మళ్ళీ కూర్చోమంటున్నాం మేము, వద్దంటలేము కదా వాళ్ళని.
ఇప్పుడు మీరు ఇంత ఇంత మంది ఉన్నారు కదా, ఇప్పుడు మొగోళ్ళు నిలబడ్డారు కదా, ఎవరికైనా సీట్ ఇస్తారా?
జరగండి అంటే జరుగుతాం, జరగమంటే జరుగుతాం.
సీట్ ఇస్తారు, కానీ దేశ్ మాత్రం సీట్ ఇయ్యరు.
మరి ఇస్తాం ఎందుకు వాళ్ళని కూడా. మా కూర్చో కొంచెం జరిగి కూర్చో అంటే కూర్చోం, అట్లా వద్దంటలేము కదా, కూర్చోమంటాం.
సో మీకైతే మంచిగానే అనిపిస్తుంది.
ఆ, మంచిగానే ఉంది.
మీరు ఇప్పటి వరకు ఏమైనా టూర్లకు పోయినారా?
ఏం పోలేదు,
ఎందుకు పోలేరు? మళ్ళీ ఫ్రీగానే ఉంది కదా.
ఫ్రీగా ఉన్నా లేకున్నా ఇంకా పోలేము.
Thank you aunty.
సరే.